సుధీర్ రష్మిల పెళ్లి ఆపడం మీ వల్ల కాదు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అయితే సుధీర్ రష్మిలు వెండితెరలో ఉన్న ప్రతి హీరోతో, పెద్ద పెద్ద హీరోలతో మంచి సాన్నిహిత సంబంధం కలిగి ఉంటారు. మెగాస్టార్ చిరంజీవి అంటే సుధీర్కి చాలా చాలా ఇష్టం. సుధీర్ వాళ్ళ ఫ్యామిలీ కొరకు ఏం చేయడానికైనా సిద్ధపడతాడు. అటు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, ఇటు మెగాస్టార్ చిరంజీవి అంటే తనకి ఎనలేని అభిమానం అని చెప్పాలి. ఆ అభిమానంతో మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి బర్త్డేలకైనా వేటికైనా సరే తన వంతుగా తాను చేస్తూనే ఉంటాడు. అలా మరి చిరంజీవి మనసులో పడిపోయాడు. తన కళ్ళల్లో పడిపోవడంతో చిరంజీవి కూడా సుధీర్ని చాలా గుర్తు పెట్టుకొని వెళ్ళినప్పుడల్లా మాట్లాడుతూనే ఉంటారట. అలా వారిద్దరి విషయంలో కూడా సుధీర్ తెలిసాడంటే ఖచ్చితంగా రష్మి తెలిసే ఉంటుంది. కాబట్టి ఇక సుధీర్కి ఎలాంటి హెల్ప్ చేయడానికైనా నేను సిద్ధంగా ఉన్నానంటూ మాట్లాడుకొచ్చారట. తన ప్రేమ వివాహ విషయంలో కూడా నేను తోడుగా ఉంటాను, దాన్ని ఆపడానికి ఎవరైనా చూస్తే బాగుండదు అంటూ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.